నాకు ఆరోగ్య సమస్య హాస్పిటల్ మీద తరిగోపెల మల్లేష్ ఎరుకల మల్లేష్ చెప్పండి సమస్య నేను గత నాలుగు నెలల నుంచి ఆరోగ్యంతో ఇబ్బంది పడుతున్నాను హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ చేసుకుంటే కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని చెప్పారు అక్కడ చెప్తే ఇక్కడ లేదు ట్రీట్మెంటు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి అంటే నేను హైదరాబాద్కి వెళ్ళాను హైదరాబాద్కు నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను అక్కడ ఒక పది రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే నాకు ఏమంతా తగ్గినంత తగ్గినట్లు కనిపించలేదు మా ప్రైవేట్ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే చే చేస్తామని అన్నారు నాతో సరిగ్గా సరైన డబ్బులు లేక నేను ట్రీట్మెంట్ చేసుకుందామని ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను అక్కడ ట్రీట్మెంట్ నాకు అందలేదు అందుకుంటేను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తేను డబ్బులు బాగా అడుగుతున్నారు నాకు సరైనంత డబ్బులు లేక మీ సాయం కోరి మేము అడుగుతున్నాము మీకు చాతనంత మీకు దోషినంత పది రూపాయలైన ఇరవై రూపాయలు అయినా వంద రూపాయలైనా సాయం కోరు సాయం కోరుతున్నాను మీకు ఎంత వీలవుతే అంత ఎంత ఎంత వీలవుతే అంత సాయం చేస్తారని నేను కోరుకుంటాను ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్తే పదిహేను లక్షలు అడిగారు నా ట్రీట్మెంట్కు నా మదర్ కిడ్నీ తీసి ఇవ్వడానికి నాకు పదిహేను లక్షల డబ్బులు అడిగాను అయితే నేను మీ సాయాన్ని కోరుతున్నాను మా పాప మా వైఫ్ మామయ్యే నమస్కారం నేను నా ట్రీట్మెంట్కి ఎవరైనా సాయం చేయగలని చేయగలుగుతారని అనుకుంటున్నాను నేను మీకు నంబరు పెట్టగలుగుతున్నది ఫోన్పే అయినా గూగుల్ పే అయినా పేటిఎం అయినా చేయగలుగుతారని నా ట్రీట్మెంట్కు మీ పాతాలకి వందనాలు చేస్తూ పది రూపాయలైనా ఇరవై రూపాయలైనా వంద రూపాయలైనా చేస్తారని మీకు చేతులు ఎత్తి సెవెన్ ఎయిట్ నైన్ త్రీ ఫోర్ టూ సెవెన్ ఫోర్ జీరో ఫైవ్ ఎరుకలా మల్లేష్ వస్తుంది దయచేసి శ్యాంజనన్న నాకు చిన్న పాప ఉంది వన్ ఇయర్ పాప ఉంది భార్య ఉంది వాళ్ళని ఇప్పుడు నేను రోడ్డు పైన ఉన్నాను మీ సాయం కోరుకుంటూ మీ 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 సాయం కోసం వేచి వేచి చూస్తున్నాను